Sahih_bukhari కితాబ్ ఇమాన్ వివరణ, బాబు మునాఫిక్ లక్షణాల వివరణ. hadees number 33. అబూహురైరా రదియల్లాహు అన్హు ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ప్రకారం మునాఫిక్ కపటి విశ్వాసి కు మూడు లక్షణాలు ఉంటాయి. మాట్లాడినప్పుడు అబద్ధం చెబుతాడు. వాగ్దానం చేసినప్పుడు వాగ్దాన విరుద్ధంగా ప్రవర్తిస్తాడు. భరోసా ఉంచినప్పుడు ద్రోహం చేస్తాడు. ఈ hadees ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలు: నిజాయితీ మరియు నిజాయితీకి ప్రాధాన్యత. ముస్లింలు ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి. అబద్ధం చెప్పడం, మాట తప్పడం, ద్రోహం చేయడం మునాఫిక్ లక్షణాలు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పేర్కొన్నారు. వాగ్దానాలకు విలువ ఇవ్వడం. ఒకవేళ ముస్లిం వాగ్దానం చేస్తే అది తప్పక నెరవేర్చాలి. వాగ్దాన భంగం చేయడం మునాఫిక్ లక్షణం. నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. ఎవరో మనపై విశ్వాసం ఉంచి ఏదైనా బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని న్యాయంగా, నిబద్ధతతో నిర్వహించాలి. విశ్వాసాన్ని ద్రోహం చేయడం మునాఫిక్ లక్షణం. ఇస్లామీయ ఆచరణలో ఖలుసియత్, శుద్ధత అవసరం. నిజమైన విశ్వాసి నైతిక విలువలను పాటించాలి. నమ్మకద్రోహం, అబద్ధం, మాట తప్పడం విశ్వాసానికి వ్యతిరేకమైన లక్షణాలు. మునాఫిక్ లక్షణాలను తనలో పరీక్షించుకోవడం. మన మనస్సును పరిశీలించుకుని ఈ లక్షణాలు మనలో ఉన్నాయా అని పరీక్షించుకోవాలి. ఉంటే వెంటనే తౌబా చేసి నిజాయితీ, నమ్మకద్రోహ రహిత జీవితం గడపాలి. ఈ hadees ముస్లింలకు నిజాయితీ, నమ్మకద్రోహ రహిత జీవితం గడపాలని ప్రేరేపిస్తుంది.